కేవలం 100 రూపాయలు ఇవ్వలేదని ఈ ముగ్గురు ఒకరిని చంపేశారు. ఇంకా ఇద్దరి పైన అత్యాచారం చేశారు. కర్ణాటకలో జరిగిన ఈ దారుణమైన సంఘటన గురించి చెప్తాను వినండి. మార్చి 6వ తారీఖున రాత్రి 10:30కు ఈ ముగ్గురు ఒకే బైక్ పైన వెళ్తుండగా వాళ్లకు పక్కనే ఉన్న సానాపూర్ లేక్ వద్ద కొంతమంది టూరిస్టులు కనిపించారు. వాళ్ళు నైట్ టైం క్యాంప్ వేసుకొని ఆకాశంలో ఉన్న స్టార్స్ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. అందులో ముగ్గురు మగవాళ్ళు, ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు. అందులో ఒకరు యుఎస్ నుంచి వచ్చారు, ఒకరు నాసిక్ నుంచి వచ్చారు, ఇంకొకరు ఒడిశా నుంచి వచ్చారు. అమ్మాయిల్లో ఒకరు ఇటలీ నుంచి వచ్చారు, ఇంకొకరు లోకల్ అమ్మాయి. బైక్ పైన వెళ్తున్న ఈ ముగ్గురు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కొన్ని డబ్బులు అడిగారు. ఆ టూరిస్టులు వీళ్ళతో ఎందుకు అని చెప్పి ఒక 20 రూపాయలు తీసిచ్చారు. దాంతో వీళ్ళు మేము అడుక్కు తినే వాళ్ళ కనిపిస్తున్నామా, కనీసం 100 రూపాయలైనా ఇవ్వాలి అని వాళ్ళతో గొడవ స్టార్ట్ చేశారు. ఆ టూరిస్టులు ఫైట్ బ్యాక్ చేయడం స్టార్ట్ చేయడంతో ఫస్ట్ ఈ ముగ్గురు ఆ ముగ్గురు టూరిస్టులను కొట్టి పక్కనే ఉన్న కాలువలో పడేశారు. ఆ ముగ్గురులో బిబాస్ అనే టూరిస్ట్ కి ఈత రాకపోవడంతో అతను అందులో మునిగిపోయి చనిపోయాడు. కాలువలో తోసేసిన తర్వాత వాళ్ళు ఈ ఇద్దరు అమ్మాయిల పైన అత్యాచారం చేశారు. లోకల్ అమ్మాయిని పక్కకు తోసేసి ఇటలీ అమ్మాయిని పట్టుకొని ఆమె పైన చాలా దారుణంగా అత్యాచారం చేశారు. కేసు ఫైల్ చేసిన పోలీసులు వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేశారు.